కొనుగోలు జరపకపోవడం మూలంగా రైతాంగ అవసరాల దృష్ట్యా మధ్య దళారులు తక్కువ ధరకు కొనుగోలు చేస్తూ రైతులు నష్టం చేస్తున్నటువంటి దృష్ట్యా వారందరి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, వెంటనే కొనుగోలు ప్రారంభించాలని చెప్పేసి ఈ చాటింపు ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఎక్కడైతే సెంటర్లు ఉన్నాయో ఆ సెంటర్లు అన్నింటిలో మంచినీటి సౌకర్యం, టార్పాలిన్లు, సుతిలి, దారం, అదేవిధంగా గన్ని సంచులు, బాత్రూములు కట్టించి ఏదైతే ప్రభుత్వ నిబంధనల మేరకు ఇవన్నీ కూడా సెంటర్లన్నీ కొనసాగించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ చాటింపు ద్వారా విన్నవిస్తున్నాం. అట్లాగే ఈ రైస్ మిల్లర్ల దోపిడీని, గతంలో దోపిడీ జరిగింది, 40 కిలోలకు బదులుగా 45 కిలోలు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఆ దోపిడీని కూడా ఆపాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ అధికార యంత్రాంగాన్ని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.